చెబుతున్నారు యేసుక్రీస్తు వారు. ఈ యొక్క పునాది వేసి ఆగిపోయింది పిల్లరా. అలాగే అప్పుడు అందరికీ ఏంటి పిల్లరా, వచ్చింది ఎక్కడికో తెలుసా? సొలొమోను గారి యొక్క ప్రారంభానికి మనం అయితే వచ్చాం. ఇప్పుడు చాలా జాగ్రత్త ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్త. దావీదు అయితే ఆ దావీదుకి దావీదుకి బదులుగా నన్ను నీ దాసులుగా నన్ను నీ దాసు నీ దాసుడైన నన్ను నన్ను పోకండి. శత్రువు అనేవాడు నా కంట ముందు ఉండ ప్రారంభంలో ఉన్నాం. సొలొమోను గారి యొక్క ప్రారంభంలో ప్రారంభంలో ఉన్నాం మనం, అది గుర్తుపెట్టుకోండి. నిర్ణయ నిర్ణయానికైతే వస్తా
అది ముందుగా స్థిరపరచ అది ముందుగా స్థిరపరచ.
చిన్న ఉందో మొదటి జ్ఞాని లేడు సొలొమోను. ఎలా చేశారో అర్థమవుతుంది. ఎలా ప్రార్థన చేస్తున్నారు పిల్లరా? అటువంటి రాజు ఎలాగా ఎలా ప్రార్థిస్తారు? ఆ ప్రార్థన చదవండి ఎంతసారి ఆ అధ్యాయము తర్వాత చదువుకోండి. నేను కార్యాలు చేయడానికి నాకు నాకు జ్ఞానం లేదు తండ్రి అని వేడుకోవడం వేడుకోవడం అలా వేడుకున్న సొలొమోను గారు వేడుకున్న సొలొమోను గారికి జ్ఞానం రావడం. మందిరాన్ని ఎలా కట్టించారు పిల్లలు? మందిరాన్ని ఎలా కట్టించారు? శబ్దం రాకుండా, నిశ్శబ్దంగా, ధ్వని లేకుండా కట్టించారు కదా. ఒక గొడ్డలి శబ్దం, ఒక ఒక గడ్డపార శబ్దము, అలాగే రాళ్ళు కూడా ఎక్కడో దూరంగా వెళ్ళుకుని అక్కడ చెక్కుకుని అక్కడ చెక్కుకుని కొలత వేసుకుని పిల్లరా ఇక్కడికి వచ్చి కట్టాలి మీరు అని ఆజ్ఞ ఇవ్వడం ఆజ్ఞ ఇవ్వడం. మందిరాన్ని అంతటినీ బంగారంతో పోతపోయడం బంగారంతో పోతపోయడం. ఎవరి ఎవ్వరు నాకు వంద శాతం అనుకుంటే సొలొమోను గారి యొక్క భక్తి వంద శాతం అనుకుంటే మొదటి రాజులు మూడు పదకొండు అధ్యాయము మూడు నాలుగు వచనాలు త్రిప్పి వేశారంట. ఎక్కడి నుంచి తిప్పేశారు? అసలు ఎలా ఉన్నావా సొలొమోను గారిని ఎలా త్రిప్పేశారు ఇంత భక్తితో? ఇప్పటి వరకు మీకు చెప్పింది అదే పిల్లరా, ఇప్పటి వరకు అవతల వైపు త్రిప్పేశారట. సొలొమోను ఏం చేశాడో చూడండి. కార్యాల నిమిత్తం అతడు ఇలా కార్యాల నిమిత్తం అతడు ఇలాగు కంటే భక్తిగా జీవించిన వారమా మనం? నమ్మించి మోసం. అలాగే ఇప్పటి వరకు చేసిమైన అంతే అలాగే ఇప్పటి వరకు చేసిమైన అంతే దేవునికి సంబంధించిన దేవుని ఒకసారి అర్థం చేసుకోండి. ఏంటి నా బ్రతుకు ఎలా ఉంది, ఎలా నేను ప్రారంభంలో ఉన్నానా? అయితే చివరి వరకు నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ప్రారంభించద్దుకొని తీద్దుకొని దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు దేవుని వల్లరా చివరికైతే సొలొమోను గారు మారారు కదా, మారారు మారారు కదా, మారారు మారారు. కానీ పిల్లరా మనకి అలాంటి మారిపోతాంలే, చివరిలో మారదాంలే, తర్వాత మారదాం అంటే కార్యాంతం మేలు గ్రహించి మీ యొక్క కార్యాలను ముగించాలి పిల్లరా. ప్రతి ఒక్కరు దేవుడు ఎలాగైతే విశ్రాంతి విశ్రమించి ఆరు దినాలు కష్టపడి సృష్టిని చేసి కష్టపడి సృష్టిని చేసి ఎలా అయితే కార్యాంతంగా ఉంటారని మిమ్మల్ని బ్రతిమాలుకుంటూ, లేదంటే తండ్రి ప్రభువైన క్రీస్తు వారు వచ్చేంతవరకు తండ్రి తరంగా నడుచుకుని తండ్రి సొలొమోను గారి యొక్క జీవితంలో తండ్రి నేర్చుకోవాల్సింది నేర్చుకున్నాం తండ్రి. అలా నేర్చుకున్న ఈ వాక్యాన్ని విడిచిపెట్టకుండా దాని ప్రకారంగా నడుచుకుని తండ్రి చివరి వరకు తండ్రి చివరి వరకు తండ్రి చిన్న రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట నేను అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలమ్మా. ఎవరు? హలో, ఎవరైనా ప్రార్థన చేయండి అమ్మా చివరగా. పెద్దమ్మా.